ఆరాధ్య నడుస్తూ నడుస్తూ కరెక్ట్‌గా మదనాపురం అనే ఒక గ్రామం దగ్గర కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడ ఒక పెద్దావిడ పాపం ఆహ్, ఆరాధ్యకు సహాయం చేసి మొహం మీద నీళ్లు చల్లి కొంచెం నీళ్లు తాగడానికి ఇచ్చి ఆమెను ఆదుకుంటుంది. అయితే ఏంటమ్మా ఏమైంది అంటే, నా బిడ్డ నేను కష్టంలో ఉన్నామని అంటుంది. అయితే ఈ బిడ్డ నీ కూతురా అంటే, నా కూతురే కానీ పేగ తెంచుకుని పుట్టలేదు, నవమాసాలు నేను మొయ్యలేదు అంటూ మాట్లాడుతుంది. అయితే ఇక నువ్వు చాలా నీరసంగా ఉన్నావమ్మా, కొంచెం ఈ నీళ్లు తాగు, ఏమన్నా తిన్ తినడానికి తీసుకురానా అంటే తను ఇంకేం మాట్లాడదనమాట. అసలు నువ్వెవరమ్మా, నీ భర్త ఎవరు అని అడిగితే, నేను గతంలో అందరికీ తెలిసిన దాన్నే, నలుగురు నోళ్ళల్లో నలిగిన దాన్నే, కానీ నన్ను కుటుంబం బహిష్కరించింది. పూర్తిగా నా జీవితం తారుమారైపోయింది. ఇప్పుడు నాకు నా బిడ్డకి ఆశ్రయం లేదు అంటే అప్పుడు ఈవిడ ఏంటమ్మా నీకు పెళ్ళైంది కదా అంటే, పెళ్ళి కాలేదు కానీ తాళి కట్టించుకోవాల్సి వచ్చింది అని అంటే, నీ బా నీ మాటలు బాధలు వింటుంటే నువ్వేదో కష్టాల్లో ఉన్నావని తెలుస్తుంది అని అంటుంది. అయితే అప్పుడు ఆరాధ్య ఏమంటుందంటే, నాకు నా బిడ్డకి ఈ ఊరు ఆశ్రయం ఇస్తుందా అంటే, తప్పకుండా ఇస్తుందమ్మా. ఈ ఊరు ఈ జమీందారు అంటే ఈ ఊరి పెద్ద అయిన ఆదికేశవ్ గారు అందరికీ సహాయం చేసే గొప్ప వ్యక్తి. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు నీకో నీ కోసం సహాయం అడగచ్చు అని చెప్తుందనమాట. అంతేకాదు నువ్వు అక్కడ ఉండడానికి కూడా వాళ్ళు ఏదో ఒక రకంగా నీకు ఆశ్రయం కల్పిస్తారు అని అంటుంది. దాంతో రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి అక్కడి నుంచి ఆరాధ్య బయలుదేరుతుంది. ఎలాగైనా సరే ఆదికేశవ్ గారిని కలవాలని అనుకుంటుంది. ఈలోపు అలసిపోయి ఏం చేయాలో అర్థం కాక ఒక ఒక గుడిలో కూర్చుంటుంది. గుడిలో కూర్చున్న తనకి తన తాతయ్య తన కుటుంబం అంతా గుర్తొస్తుంది. అయితే తాతయ్య ప్రేమ, అలాగే అక్కడ మేనత్త మేనమామలకి అన్నయ్య ఇలా అందరి ప్రేమను తలుచుకుని తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తాడని తెలుసు, కానీ తప్పు చేయని నాకు కూడా ఎందుకు శిక్ష వేశాడో తెలియటం లేదు. ఇది పూర్వజన్మ దరిద్రమో ఈ జన్మలో నేను చేసుకున్న పాపమో తెలియదు, కానీ ఈ బిడ్డ మొదటి రోజు నుంచి నాకు ఒక కూతురి బంధం ఏర్పడింది. ఇక ఎలాగైనా సరే నాకు ఈ నా ఈ ఊపిరి ఆగిపోయేలోపు ఆదికేశవ గారికి ఈ బిడ్డను అప్పచెప్పాలి, నా బాధ్యత నేను తీర్చుకోవాలి అని చెప్పేసి తన ఒక ఆఖరి కోరికను దేవుడి ముందు పెట్టి నడుం బిగించి ఓపిక లేకపోయినా ముందుకు కదులుతుంది ఆ బిడ్డను తీసుకుని.